Tollywood legendary hero megastar Chiranjeevi garu 69 ఏళ్ల వయసులో కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్నారు. ప్రస్తుతం టాలీవుడ్ స్టార్ యాక్టర్ చిరంజీవి గారు విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ సోషల్ ఫ్యాంటసీ ప్రాజెక్టుకు బింబిసార ఫేమ్ వశిష్ఠ మల్లిడి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రంలో త్రిష ఫీమేల్ లీడ్ రోల్లో నటిస్తోంది. అమిగోస్ ఫేమ్ ఆషికా రంగనాథ్, రమ్య పసుపులేటి ఈ సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా విశ్వంభర షూటింగ్ అప్డేట్ ఒకటి బయటకు వచ్చింది. ప్రస్తుతం చిరంజీవి గారి టీం జపాన్లో ఉందట. తాజా టాక్ ప్రకారం చిరంజీవి గారు త్రిషపై వచ్చే సాంగ్స్ చిత్రీకరిస్తుండగా నవంబర్ 21న చిరంజీవి గారి టీం హైదరాబాద్కు తిరిగి రానుందట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో 157 సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం తెలిసిందే. అయితే ఆ సినిమాలో టాలీవుడ్ సీనియర్ నటుడు మోహన్ బాబు గారు megastar chiranjeevi గారితో కలిసి నటించనున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. అయితే సినిమాలో మోహన్ బాబు గారు విలన్ పాత్రలు నటించనున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న విశ్వంభర సినిమా వచ్చేడాది జనవరిలో రిలీజ్ చేయాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల రిలీజ్ వాయిదా పడిన విషయం తెలిసిందే. తదుపరి రిలీజ్ డేట్ని ఇప్పటివరకు అధికారంగా ప్రకటించకపోయినా ఈ సినిమా మే 9న వస్తుందంటూ కొన్ని విషయాలు బయటకు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.